నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజ్యసభలో ఖాళీ అయిన ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదలవడంతో తెలంగాణలో రాజకీయాలు మళ్లీ వేడెక్కాయి. కేశవరావు రాజీనామాతో ఖాళీ అయిన స్థానాన్ని భర్తీ చేసేది ఎవరు అనేది హాట్ టాపిక్గా మారింది. బీఆర్ఎస్ ఎంపీగా ఉన్న కె కేశవరావు ఇటీవలే తన పదవికి రాజీనామా చేసి Congress లో చేరారు. దీంతో ఖాళీ అయిన స్థానానికి ఉప ఎన్నిక జరగనుంది. అయితే కేకే స్థానంలో ఎవరికి ఆ సీటును కేటాయిస్తారు? సీనియర్లకు అవకాశం ఇస్తారా లేక జూనియర్లకు ఛాన్స్ ఇస్తారా? ఆ ఇద్దరినీ కాదని పక్క రాష్ట్రాల వ్యక్తికి ఇస్తారా అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యసభ స్థానాలకు రెండోసారి ఎన్నికలు జరుగుతుంది. ఇంతకు ముందు రెండు రాజ్యసభ స్థానాలు Congress కు దక్కగా రెండింటినీ తెలంగాణకు చెందిన నేతలకే ఇచ్చారు. ఓ సీనియర్, మరో జూనియర్ అయిన రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్లకు Congress అవకాశం ఇచ్చింది. కానీ తాజాగా భర్తీ చేయనున్న స్థానాన్ని మాత్రం ఏఐసిసి కోటా కింద తీసుకోవాలని అధిష్టానం నిర్ణయించినట్టు తెలిసింది. ఏఐసిసి అధికార ప్రతినిధి, supreme court senior advocate Abhishek Manu సింఘ్వీని తెలంగాణ కోటాలో రాజ్యసభకు పంపాలని Congress హైకమాండ్ ఆలోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇటీవల హిమాచల్ ప్రదేశ్లో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి జరిగిన ఎన్నికల్లో అభిషేక్ సింఘ్వీ అనుకోకుండా ఓటమి పాలయ్యారు. దీంతో ఆయనను మరో చోట నుంచి పెద్దల సభకు పంపాలని Congress హైకమాండ్ భావిస్తుందట. తెలంగాణలో కేకే స్థానం ఖాళీ అవడంతో ఆ స్థానంలో అభిషేక్ సింఘ్వీని పోటీ చేయించాలని చూస్తున్నారు. కేకేని పట్టుపట్టి మరీ Congress లోకి లాగేసుకుంది కూడా సింఘ్వీ కోసమేననే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. కేకేకు రేవంత్ ప్రభుత్వంలో ప్రాధాన్యత దక్కింది. దీంతో ఈ ఎన్నిక దాదాపు ఏకగ్రీవం అయ్యే అవకాశం కనిపిస్తోంది. అయితే రాజ్యసభ కోసం ఇప్పటికే చాలా మంది రాష్ట్ర నేతలు ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా Congress సీనియర్ నేత వి హనుమంతరావు లోకల్గా రాజ్యసభ సీటు ఆశిస్తున్నారు. పార్టీ కోసం ఎంత కష్టపడినా తనకు న్యాయం జరగటం లేదని విహెచ్ అధిష్టానం పైన అలకబూనారు. 8 ఏళ్లుగా ఏ పదవి లేదని, తనకు రాజ్యసభ అవకాశం కల్పించాలని ఆయన కోరుతున్నారు. ఇప్పటికే ఆయన ఏఐసిసి పెద్దలకు తన ఆవేదన చెప్పుకున్నారు. ఆఖరి అవకాశంగా పెద్దల సభకు పంపాలని కోరుతున్నారు. కానీ ఏఐసిసి కోటాలో ఇప్పటికే ఆ సీటు డిసైడ్ కావడంతో విహెచ్ తీవ్ర అసంతృప్తిలో ఉన్నారట. ఉప ఎన్నికలకు ఈ నెల 14న నోటిఫికేషన్ జారీ కానుండగా నామినేషన్ దాఖలుకు ఈ నెల 21 వరకు గడువు ఉంటుంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల 12వ తేదీన విదేశీ పర్యటన ముగించుకుని రాష్ట్రానికి రానున్నారని తెలుస్తోంది. ఈలోగానే అభ్యర్థిని ఖరారు చేస్తారా లేదా అనే ఉత్కంఠత Congress శ్రేణుల్లో నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95K reach అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.